నేను ఒక రైతు బిడ్డను. నా పేరు సింగారపు యాకయ్య. మా నాయన పేరు కూడా సింగారపు యాకయ్య. నేను చాలా కష్టపడ్డాను. వ్యవసాయం అంటే ఏందో నాకు తెలుసు. ఎద్దు రెండు ఎడ్లు కడితేనే నాగలి. నాగలి అంటే ఎడమ సైడ్ ఉండే ఎద్దు దాపటెద్దు, బువ్వ సైకిల్ ఉండే ఎద్దు ఒలపటెద్దు. ఒక కా ఒక కాని ఉంటుంది, వారిన ఉంటుంది, వెనక తాడు ఉంటుంది. ఆ రెండు ఎడ్లు నడితేనే అప్పుడు దుక్కి తయారవుతుంది. అంతవరకు దాకా దుక్కి కాలేదు. ఒకవేళ ఇప్పుడు ఇప్పటి కల్చర్లో ట్రాక్టర్లు వచ్చి అంతే ఇప్పుడు తొందరగా అయితేనే కానీ పనులు. గత రోజులలో ఎడ్లతోటే చాలా రోజులు కష్టపడ్డా నేను. జీతం ఉన్న వ్యవసాయం అంటే ఏందో నాకు తెలుసు. నారు పోయాలంటే ఫస్ట్ నెంబర్ వన్ దుక్కి చేయాలి. దుక్కికి నీళ్లు పెట్టాలి. ఆ తర్వాత యాసింగ్ నాటు అయితే ఆకు దొక్కాలి, సీతాఫలకాకు పాలకూర ఆకు దొక్కాలి. నెక్స్ట్ పోయి ఏం చేయాలంటే వెంటనే మళ్ళీ నీళ్లు పెట్టి మళ్ళీ దున్ని గొర్రె సమానం చేసి అప్పుడు వడ్లు తీసుకుపోయి మండి అలికితేనే నారు వస్తుంది. ఆ తర్వాత పదిహేను ఇరవై రోజులకు నాటు, ఆ తర్వాతనే వడ్లు. అప్పుడే స్వేచ్ఛగా అందరి నోట్లలకు ఐదు ఏళ్ళు పోతాయి ఫ్రెండ్స్.
అసలు కష్టపడ్డ.